విశ్వావసునామ ఉగాది సందర్భంగా ఉగాది సంపూర్ణ సమాచారం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఉగస్య ఆది ఉగాది. ఉగా అనగా నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగము అనగా ద్వయము లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనములు అనబడే ఆయన ద్వయ సంయుతం యుగం సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది సంవత్సరాది యుగాది అయింది. యుగాది శబ్దానికి ప్రతిరూపమైన ఉగాదిగా వ్యవహృతమైనది. తత్ర చైత్ర శుక్ల ప్రతిపది సంవత్సరారంభ. చైత్ర శుద్ధ పాఠ్యమి నాడు సంవత్సరాది ఉగాదిగా ఆచరణీయమని నిర్ణయ సింధుకారుడు పేర్కొన్నాడు. ఉగాది పుట్టు పూర్వోత్తరాలు. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యావతారధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించెను కనుక సృష్టి ఆరంభ సంకేతంగా ఉగాది జరపబడుతున్నదని కూడా చెప్పబడుతున్నది. శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా భాసిల్లిన కారణాన ఆ యోధాగ్రుని స్మృత్యర్థం ఉగాది ఆచరింపబడుతున్నదని చారిత్రక వృత్తాంతం. ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగులుకొల్పి మానవాళిలో నూతనాశయాలను అంకురింపచేసే శుభదినం ఉగాది. ఉగాది ఆచరణ విధానం. ఉగాది పర్వాచరణ విధానాన్ని ధర్మసింధుకారులు పంచవిధుల సమన్వితంగా ఇలా సూచించారు. తైలాభ్యంగం సంకల్పాదౌ నూతనవత్సరనామకీర్తనాద్యారంభం ప్రతిగృహం ధ్వజారోహణం నింబపత్రాసనం వత్సరాదిఫలశ్రవణం. ఉగాది రోజున తైలాభ్యంగనం, నూతన సంవత్సరాది స్తోత్రం, నింబకుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడి సేవనం, ధ్వజారోహణం, పూర్ణకుంభదానం, పంచాంగ శ్రవణం మున్నగు పంచకృత్య నిర్వహణ కావించవలెనని వ్రతగంధ నిర్దేశితం.
తైలాభ్యంగనం అంటే నువ్వుల నూనెతో తలంటి పోసుకోవటం ప్రథమ విధి. ఉగాది వంటి శుభదినాలలో సూర్యోదయానికి పూర్వమే మహాలక్ష్మి నూనెలోనూ గంగాదేవి నీటిలోనూ ఆవహించి ఉండునని ఆర్యోక్తి. కావున నూనెతో తలంటుకొని అభ్యంగన స్నానం చేసినట్లయితే లక్ష్మీ గంగామాతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అభ్యంగాకారయో నిత్యం సర్వేష్వంగేషు పుష్టినం. అభ్యంగన స్నానం అన్ని అవయవాలకు పుష్టిదాయకం అనే ఆయుర్వేదోక్తి దృష్ట్యా అభ్యంగనం ఆరోగ్యం కూడా. ఆరోగ్యరీత్యా ఆధ్యాత్మిక రీత్యా తైలాభ్యంగనానికి ఈ రీతిగా విశేష ప్రాధాన్యం ఇవ్వబడింది. నూతన సంవత్సర స్తోత్రం. అభ్యంగన స్నానానంతరం సూర్యునికి అర్ఘ్య దీపధూపాది పుణ్యకాలానుష్ఠానం ఆచరించిన పిదప మామిడి ఆకుల తోరణాలతో పూల తోరణాలతో దేవుని గదిలో మంటపాన్ని నిర్మించి అందు నూతన సంవత్సర పంచాంగాన్ని, సంవత్సరాది దేవతను ఇష్టదేవతారాధనతో పాటు పూజించి ఉగాది పచ్చడి నివేదించవలెను. నింబ కుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడి సేవనం. ఉగాది నాటి ఆచారాలలో ఉగాది పచ్చడి సేవనం అత్యంత ప్రధానమైనది. వేపపూత, కొత్త చింతపండు, బెల్లం లేక పంచదార, చెరుకు ముక్కలు, నెయ్యి, ఉప్పు, మిరియాలు, షడ్రుచులు మిళితమైన రసాయనాన్ని ఉగాది పచ్చడి అంటాం. అబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామేతు తర్వర్షే సౌఖ్యదాయకం అని ధర్మసింధు గ్రంథం చెబుతున్నది. ఈ ఉగాది పచ్చడిని ఇంట్లో అందరూ పరగడుపున సేవించవలెను. ఉగాది నాడు ఉగాది పచ్చడి సేవించటం వల్ల సంవత్సరమంతా సౌఖ్యదాయకమని ఈ శ్లోకం భావం. పలు రుచుల మేళవింపు అయిన ఉగాది పచ్చడి కేవలం రుచికరమే కాదు, ప్రబోధాత్మకం కూడా. తీపి వెనుక చేదు, పులుపు ఇలా పలు రుచులకు జీవితాన కష్టాలు తదితర అనుభూతులు ప్రతీకలే అనే నగ్న సత్యాన్ని చాటుతూ సుఖాలకు పొంగకు, దుఃఖానికి కృంగకు, సుఖదుఖాలను సమభావంతో స్వీకరించు అనే ప్రగతిశీల సందేశాన్నిస్తుంది ఉగాది పచ్చడి. అంతేకాక ఈ పచ్చడి సేవన ఫలంగా వివిధ అనారోగ్య స్థితులు పరిహరించబడి రోగశాంతి, ఆరోగ్య పుష్టి చేకూరుట గమనార్హం.
పూర్ణకుంభదానం. ఉగాది నాడు ఇంద్రధ్వజ బ్రహ్మధ్వజ ప్రతిష్టాపన ఆచారంగా ఉన్నది. ఒక పట్టు వస్త్రాన్ని ఒక వెదురుగడకు పతాకం వలె కట్టి దానిపై నారికేళముంచబడిన కలశాన్ని ఉంచి ఆ కర్రకు మామిడాకులు, నింబపత్రాలు, పూల తోరణాలు కట్టి ఇంటి ప్రాంగణంలో ప్రతిష్ఠించి ఆరాధించడం ధ్వజారోహణం. ఇటీవల ఈ ఆచారం చాలా వరకు కనుమరుగై దాని స్థానంలో కలశ స్థాపన, పూర్ణకుంభదానం ఆచరణలోకి వచ్చింది. ఏష ధర్మః ఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మకః అస్య ప్రదావాత్ సకలం మమ సంతు మనోరథాః. యథాశక్తి రాగి, వెండి, పంచలోహం లేదా మట్టితో చేసిన కొత్త కుండను కలశంలా చేసి రంగులతో అలంకరించి అందులో పంచపల్లవాలు, మామిడి, అశోక, నేరేడు, మోదుగ మరియు వేప చిగుళ్ళు, సుగంధ చందనం కలిపి పుష్పాక్షతలు చేసి ఆవాహనం చేసి పూజించి కలశానికి ఒక నూతన వస్త్రాన్ని చుట్టి కలశంపై పసుపు, కుంకుమ, చందనం, పసుపు దారాలతో అలంకరించిన కొబ్బరి బొండం ఉంచి పూజించి పురోహితునకు గాని గురుతుల్యులకు గాని పూర్ణకుంభ దానం ఇచ్చి వారి ఆశీస్సులు పొందడం వల్ల సంవత్సరం పొడవునా విశేష ఫలితం లభిస్తుందని ప్రతీతి. పంచాంగ శ్రవణం. తిథిర్వారం చ నక్షత్రం యోగః కరణమేవ చ పంచాంగం. తిది, వార, నక్షత్ర, యోగ, కరణములనబడి పంచ అంగాలు సమన్వితం పంచాంగం. ఉగాది నాడు దేవాలయంలో గాని గ్రామ కూడలి ప్రదేశాల్లో గాని పండితుల సిద్ధాంతుల సమక్షంలో కందాయ ఫలాలు స్థూలంగా తెలుసుకొని తదనుగుణంగా సంవత్సరం పొడవునా నడుచుకొనుటకు ఉగాది నాడే అంకురార్పణం గావించవలనని చెప్పబడి ఉన్నది. పంచాంగస్య ఫలం శృణ్వన్ గంగా స్నాన ఫలం భిలేత్. ఉగాది నాటి పంచాంగ శ్రవణం వల్ల గంగానదిలో స్నానం చేస్తే లభించేటంత ఫలితం లభిస్తుంది. సూర్య శౌర్యమధేందురింద్ర పదవీం అనే పంచాంగ శ్రవణ ఫలశ్రుతి శ్లోకం ప్రకారం ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, ఇంద్రుడు ఇంద్ర సమానమైన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బాహుబలాన్ని, కేతువు కులాధిక్యతను కలగజేస్తారని చెప్పబడింది.
శ్లోకం: శతాయువజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఉగాది నాడు ఈ శ్లోకమును చదివి ఉగాది పచ్చడిని తీసుకోవాలి. బ్రహ్మ ప్రళయం పూర్తయిన తరువాత తిరిగి సృష్టి ప్రారంభించు సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాదిని, యుగానికి ఆదిగా ప్రారంభ సమయమును ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. అలాగునే ఈ ఉగాది పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభమవటం వల్ల ఆ రోజు నుండి మన తెలుగు సంవత్సర ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకే ఉగాది పండుగను మనకు ఋషి పుంగవులు ఏర్పాటు చేశారు. లక్ష్మీ ప్రాప్తికి, విజయ సాధనకు చైతన్యం కావాలి. జీవునకు చైతన్యం కలిగించేది కాలం. ముఖ్యంగా ఉగాది సమయం గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైన సంవత్సరంలో నివసిస్తున్నాయి. త్రుట్యై నమః, నిమేషాయ నమః, కాలాయ నమః అంటూ ప్రకృతిని, ప్రకృతికి కారణమైన శక్తిని ఆరాధిస్తాము. ఉగాది నాటి పంచాంగం పూజ, పంచాంగం శ్రవణం కాలస్వరూప నామార్చనకు ప్రతీకం. పంచాంగ పూజ దేవీ పూజ సదృశమైంది. అంతం, ముసలితనం, మరణం లేనిది కాలస్వరూపం, అదే దేవీ స్వరూపం. అందుకే పంచాంగ పూజ, పంచాంగ శ్రవణం దేవీ పూజ ఫలాన్ని ప్రసాదిస్తుంది. విక్రమార్కుడు పట్టాభిషిక్తుడైన శుభదినం చైత్ర శుద్ధ పాడ్యమి. ఆనాడే విక్రమార్క శకం ప్రారంభమైంది. శకులపై శాలివాహనులు సాధించిన ఘన విజయం ఉగాది పచ్చడిలోని తీపికి, యుద్ధంలో కలిగిన కష్టనష్టాలు చేదుకు, శత్రువులను తమలో ఒకరిగా కలుపుకోవడంలో వచ్చిన మంచి చెడ్డలు పులుపునకు చిహ్నంగా మన పూర్వీకులు భావించి స్వీకరించారు. ఈ మూడింటి కలయికకు గుర్తుగా విక్రమాదిత్యుని కాలంలో శాలివాహన శకారంభం నుండి ఆనవాలుగా ఉగాది పచ్చడి ఆస్వాదించడం ఆచారమైందని చారిత్రకుల నిర్ణయం. ఈ పండుగ ప్రత్యేకత ఉగాది పచ్చడి. ఈ పచ్చడిలో చేరే పదార్థాలలో వేప పువ్వు ముఖ్యమైనది. బెల్లం, కొత్త చింతపండు పులుసు, మామిడి ముక్కలు, కొన్ని ప్రాంతాలలో అరటిపళ్ళు గుజ్జు కూడా చేర్చి పచ్చడిగా తయారు చేస్తారు.
తీపి, ఉప్పు, పులుపు, చేదు, వగరు, కారం అనే షడ్రుచుల సమ్మేళనంగా జీవితంలో కష్టసుఖాలు, ఆనంద విషాదాలుగా కలగలసి ఉంటాయని చెప్పడానికి ప్రతీకగా దీన్ని అందరూ సేవిస్తారు. ఆరోగ్యానికి ఇది మంచిది. అంతేకాకుండా అంతర్గతంగా ఆరోగ్య సూత్రం ఇమిడి ఉంది. మామిడాకుల తోరణాలు కట్టడం, తలస్నానం చేయటం, కొత్త బట్టలు ధరించటం, పిండి వంటలు చేయటం పూర్వం నుండి వస్తున్న ఆచారం. ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, కందాయ ఫలాలు, రాశి ఫలాలు తెలియజెప్పే పంచాంగం వినటం ఆనవాయితీ. పల్లెల్లో రైతులు ఉగాది రోజున అక్కడి దేవాలయం వద్ద అంతా చేరి పురోహితుడిని రప్పించి తమ వ్యవసాయానికి ఏ కార్తెలో వర్షం పడుతుంది, గ్రహణాలు ఏమైనా ఉన్నాయా, ఏరువాక ఎప్పుడు సాగాలి వంటివన్నీ అడిగి తెలుసుకునేవారు. మనకు తెలుగు సంవత్సరాలు ప్రభవతో మొదలుపెట్టి అక్షయనామ సంవత్సరం వరకు గల 60 సంవత్సరములలో మానవులు తాము జన్మించిన నామ సంవత్సరాన్ని వారి జన్మాంతర సుకృతాలను బట్టి జీవితంలో ఒకసారో రెండుసార్లు చూస్తుంటారు. అందువల్లనే వారు జన్మించిన 60 సంవత్సరములకు తిరిగి ఆ నామ సంవత్సరం వచ్చినప్పుడు అది ఒక పర్వదినంగా భావించి షష్ఠి పూర్తి ఉత్సవాన్ని వైభవంగా చేసుకుంటూ ఉంటారు. పంచాంగ శ్రవణం నిత్యావసరాల కోసం ఈనాడు అందరూ ఇంగ్లీష్ క్యాలెండర్ అయిన గ్రెగోరియన్ క్యాలెండర్ను ఉపయోగిస్తూ ఉన్న శుభకార్యాలు, పూజా పునస్కారాలు, పితృదేవతారాధన వంటి విషయాలకు వచ్చేటప్పటికి పంచాంగమును ఉపయోగించడం వలన మన పంచాంగం విశిష్టత ఈ ఉగాదితో పంచాంగం అమల్లోకి వస్తుంది. మళ్ళీ సంవత్సరం ఉగాది ముందు రోజు వరకు అమలులో ఉంటుంది. అటువంటి పంచాంగమును ఉగాది నాడు వివిధ దేవతలతో పాటు పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పంచాంగ శ్రవణం ఉగాది విధుల్లో ఒకటి. ఈనాడు ప్రస్తుత పంచాంగాలు అందరికీ అందుబాటులోకి వచ్చాయి. అలా పూర్వం లభించేవి కాదు. తాటాకుల మీద వ్రాయబడేవి కనుక పండితుల వద్ద మాత్రమే ఉండేవి. కనుక వారు ఉగాది నాడు సంవత్సర ఫలాలు అందరికీ తెలియజేసేవారు. ఈ విధంగా పంచాంగ శ్రవణం ఆచారమైనట్లు పండితుల అభిప్రాయం. పంచాంగం అంటే 5 అంగములు అని అర్థం. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనేవి ఆ 5 అంగాలు. పాడ్యమి మొదలుకొని 15 తిథులు, 7 వారాలు, అశ్విని మొదలుకొని రేవతి వరకు 27 నక్షత్రాలు, విష్కభం మొదలుకొని వైధృతి వరకు 27 యోగములు, భవ మొదలుకొని కింస్తుఘ్నం వరకు 12 కరణములు ఉన్నాయి. వీటన్నిటినీ తెలిపేదే పంచాంగం. పంచాంగ శ్రవణం చేసే సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చొని పంచాంగం వింటే మంచిదని పండితుల అభిప్రాయం. పంచాంగ శ్రవణంలో ప్రధానంగా ఆ సంవత్సర ఫలితాలను వివరిస్తారు. అంటే నవనాయకులను తెలుసుకొని వారి ద్వారా ఫలాలను అంచనా వేస్తారు. సంవత్సరంలో ఏ ఏ గ్రహాలకు ఏ ఏ అధికారం లభిస్తుందో తెలుసుకుంటారు. ఆ గ్రహాలే ఆ సంవత్సర నవనాయకులు. వీరికి లభించే అధికారాన్ని బట్టి ఆ సంవత్సర ఫలితాలుంటాయి.